అక్బర్ బీర్బల్ తోటలో నడుస్తుంటారు. ఒక బీద వృద్ధుడు వచ్చి నమస్కరిస్తాడు.
మహారాజా, నా కూతురి పెళ్లిని ఘనంగా చెయ్యాలనుంది. వెయ్యి వరహాలు సంపాదించే మార్గం చెప్పండి.
నీ తాహతుకు మించిన ఆశ ఇది. రాత్రంతా చెరువులో నిలబడగలిగితే వెయ్యి వరహాలిస్తాను.
మహారాజా, ఇది చాలా కష్టం.
బాగా చలిగా ఉన్న రాత్రి వృద్ధుడు మెడదాకా నీటిలో నిలబడి ఉంటాడు. దూరంగా కోట లాంతర్లు వెలుగుతుంటాయి.
ఇంత చలిలో ఎలా నిలబడ్డావు?
కోట వెలుగునే వెచ్చదనంగా ఊహించుకున్నాను.
అయితే షరతు రద్దు.
వృద్ధుడు నిరాశగా వెళ్తాడు. బీర్బల్ ఆలోచనలో పడతాడు.
ఇది అన్యాయం, మహారాజుకి తెలియజేయాలి.
మరునాడు బీర్బల్ అక్బర్ని భోజనానికి పిలుస్తాడు. ఖిచిడీ కుండను మంటకు చాలా ఎత్తులో వేలాడదీస్తాడు.
ఇలా ఖిచడి ఎలా ఉడుకుతుంది? నిన్న వృద్ధుడికి చెరువులో నుంచున్నా ఎక్కడో దూరంగా ఉన్న కోటలో వెచ్చదనం తగిలింది కదా మహారాజా. ఈ కుండకు కూడా అలాగే తగులుతుంది.
అక్బర్ క్షణంలో నిజం గ్రహిస్తాడు.
అక్బర్ వృద్ధుడిని పిలిచి క్షమాపణ చెబుతాడు. రెండు వేల వరహాలు ఇస్తాడు.
చూసారా పిల్లలు, తప్పు చేశామని తెలిసినప్పుడు దాన్ని సరిదిద్దుకోవాలి.